ప్రతి ఒక్కరం కూడా అందరూ కూడా ప్రార్థనలు ఏకీవిద్దామండి. కళ్ళు మూసుకొని మనం చేసే ప్రతి ఒక్క ప్రార్థన దేవుడు వినేటట్టుగా, దేవుడు మన ప్రార్థనకి ఆమేన్ చెప్పేటట్టుగా మనం ప్రార్థన చేద్దామని అందరూ కూడా స్తోత్రం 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 స్తోత్రం.
దూరంగా రౌండ్ తిరిగి
యేసయ్యా పరిశుద్ధుడా, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి నీ మందిరంగా కట్టుచుండగా ప్రభువా, అయా తండ్రి కట్టేటప్పుడు ప్రభా సంఘంగా కూడి మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అవును ప్రభు,
నీ బలమైన ఆత్మతో నింపండి తండ్రి. అయా ఇదిగో తండ్రి, మేము అయా ఏదైతే సహాయం కావాలని ఎదురు చూస్తున్నాం ప్రభా, ప్రతి ఒక్కరి ద్వారా ఓపెన్ చేయండి ప్రభా.
అవును ప్రభు.
ప్రతి ఒక్క గుప్పి లేసినాంలో తెరవబట్టని కృప దయచేయండి తండ్రి. ఇప్పుడు కొంచెం మంది ప్రభా ఈ మందిరం కట్టేసరికి ప్రభా ఆయా భూ దిగంతాల నుంచి తండ్రి నీ ఆయా నీ దూతలు పంపించమని, నీ సహాయపు దూతలు పంపించమని అడుగుతున్నాను ప్రభా.
నాన్న ఎనికిలే ఎనికి
ఇప్పుడే తండ్రి నీ సహాయాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభా. పర్ణశాల విస్తారమైన ఆయా దీవెనలు తండ్రి నూతనమైన మందిరం మీద కట్టే కృపను దయచేయండి ప్రభా. ఈ జీవితం సిటీకి ప్రభా అనేక మంది తండ్రి ఆయా కుంటివారు, గుడ్డివారు, ఆయా నడవలేని వారు, చేతబడులు, ఆయా అంధకార శక్తులతో ఆయా పీడించబడుతున్న రోగాలతో తండ్రి వచ్చి ప్రభా ఇక్కడ మందిరంలో ప్రభా ఆయా స్వస్థత పొందుకోవాలి ప్రభా, విడుదల పొందుకోవాలి ప్రభా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ పొందుకోవాలి తండ్రి, మారు మనసు ఆయా లేని బిడ్డలకు మారు మనసు కలగాలి ప్రభా. అలాంటి గొప్ప మందిరంగా తండ్రి ఈ మందిరాన్ని కట్టిస్తున్నందుకు నీకే స్తోత్రాలు తండ్రి. ఆయా ఎటువంటి అవాంతరాలు లేకుండా, ఆయా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తండ్రి, ఆయా ఇదిగో తండ్రి ప్రతి ఒక్కటి తండ్రి ఆయా నీళ్లు విషయం అయితే ఏం కానీ తండ్రి, బోరు విషయం అయితే ఏంటి, ప్రతి ఒక్క విషయం తండ్రి నీ చేతులకు అప్పచెప్తున్న తండ్రి. ఆయా కట్టడానికి తండ్రి ద్వారాలు ఓపెన్ చేయండి తండ్రి.
ఓపెన్ చేయండి.
ఆయా తండ్రి ఆయా నీ దూతలను లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభు,
ఆయా కట్టడానికి ప్రభా సహాయం పొంది ఆయా నీ జనాంగాన్ని నడిపించమని అడుగుతున్నాను ప్రభా.
నడిపించు.
ఇది ఎడారి లాంటి ప్రాంతం ప్రభా, ఆయా మోడు పరిపని లాంటి ప్రాంతం ప్రభా, ఆయా శాపగ్రస్తమైన ప్రాంతం ప్రభా. యేసు నామంలో తండ్రి ఈ శాపగ్రస్తమైన ప్రాంతాన్ని యేసు నామములో ఆశీర్వాదంగా మార్చబడిన గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా.
ఇదిగో బాబు వెనక్కి
ఆయా ఇదిగో ఈ ఎడారి లాంటి ప్రాంతంలో ప్రభా ఆయా నీటి జలాలు ప్రభా ఆయా ఇదిగో మొలపించమని అడుగుతున్నాను ప్రభా. యేసు నామంలో తండ్రి చిగురింప దయచేయబడాలి ప్రభా. ఇదిగో తండ్రి అదే విధంగా తండ్రి ఇక్కడ నిజంగానే ప్రభా శరీరానుసారంగా ప్రభా ఆయా ఇదిగో తండ్రి నీటిని పడాలి ప్రభా. ఆత్మానుసారంగా మేము కోరుకుంటున్నాం ప్రభా. ఆ ఇదిగో తండ్రి ఆ జీవితాలు మోరుబడిపోయిన జీవితాలు చిగురింపు దయచేయాలి ప్రభా.
ప్రభు.
నీ మాట ద్వారా నీ చూపు ద్వారా ప్రభా ఆ దురాత్మ శక్తులు యేసునామములో విడిచి వెళ్ళిపోవాలి ప్రభా.
అవును ప్రభు,
అలాంటి గొప్ప మందిరంగా తండ్రి ఈ మందిరాన్ని లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి. దీన్ని కట్టడానికి కూడా తండ్రి ఆయా అనేక మంది ఆయా ప్రజలను లేవనెత్తండి ప్రభా.
అవును ప్రభు,
వాళ్ళంతటికి వాళ్ళల్లోనే ఆతృత పుట్టాలి ప్రభా. నా మందిరాన్ని నేను సహాయం చేయాలి, అక్కడ ఒక్కరు ఒక రూపాయి సహాయం చేసినా అనేక మంది స్వస్థ పొందుకుంటారు, అనేక మంది విడుదల పొందుకుంటారని చెప్పేసి ప్రభా ఆ ఆతృత పుట్టించాలి ప్రభా.
అవును ప్రభు. విడుదల అవుతుంది.
ఆ ఇక్కడికి రావటానికి పని చేయటానికి కూడా తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి అలాంటి ప్రేరేపణ దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
దయచేసి
చిన్న బిడ్డలేమి, వృద్ధులేమి, వృద్ధాప్యంలో ఉన్న ఆ యవ్వనస్తులేంది, ప్రతి ఒక్క బిడ్డలకు తండ్రి ఈ మందిరంలో సహకరించే బిడ్డలుగా, ఆయా స్పాన్సర్ చేసే బిడ్డలుగా తండ్రి లేవనెత్తమని అడుగుతున్నాను ప్రభా.
చేతి పైకి తగ్గు, చేతి పైకి తొందరగా.
ఆయా తండ్రి ప్రతి ఒక్క విషయం తండ్రి, ఆయా ఇసుక విషయం, కంకర విషయం, సిమెంట్ విషయం ప్రభా, ఆయా ప్రతి ఒక్కటి ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా.
అవును ప్రభు.
అన్నిటి కూడా తండ్రి ధారాళంగా ప్రభా, ఏది కూడా తక్కువ కాలేదు నా మందిరానికని ఆయా మేము గొప్ప సాక్ష్యం కలిగి ఉండే కృపను దయచేయండి ప్రభా.
చేతి అవును ప్రభు.
ఆయా ఏమి లేని స్థితిలో మేము మొదలు పెడుతుండగా ప్రభా, అయా మీరే ప్రభా మా కన్నీటి చూసి ప్రభా ద్వారాలు ఓపెన్ చేసే దేవుడు ప్రభా. అయా ఇదిగో తండ్రి ఇప్పుడు తండ్రి ఒక్క రూపాయి లేని స్థితిలో ఉన్న మమ్మల్ని తండ్రి అనేక లక్షల కోట్లకి అయా ఇదిగో తండ్రి మారుస్తామని చేసే దేవుడు ప్రభా, మీరు మార్చే దేవుడు ప్రభా. ఉన్న లేనట్టుగా లేని ఉన్నట్టుగా మార్చే శక్తి సామర్థ్యం మీలో ఉంది ప్రభా.
చేతి పైకి
అయా మేము నిజమైన దేవుణ్ణి మేము కొలుస్తున్నాము, నిజమైన దేవుని మేము నమ్ముకున్నామని చెప్పి ప్రభా అనేక మంది కూడా ప్రభు మా సాక్ష్యాలు విని ప్రభా అయా నీ సన్నిధి రావటానికి కృప దయచేయండి ప్రభా. అయా ఇదిగో తండ్రి ప్రతి ఒక్క బిడ్డను ప్రభా, ఇది ఈ ప్రార్థనలు ఏ బిడ్డ అయితే ప్రభా ఆ వింటుందో ప్రభా, ఆ బిడ్డల హృదయాలు కూడా మార్చండి ప్రభా.
మార్చు.
ఆ ఇదిగో తండ్రి మీరే ప్రభా ఇక్కడ కొద్దిగా కూడిన సంఘంగా కూడి ప్రార్థన చేస్తుండగా నీ ఆత్మతో ప్రతి ఒక్కరు యేసు నామములో నింపబడింది కాక.
ఎస్ మా. ఆమేన్.
నీ వర్షపు జల్లు ప్రభా ఇది ఆవరణ మొత్తం యేసు నామములో కూడుకునే భాగ్యం, రగులుకునే భాగ్యం దయచేయమని అడుగుతున్నావు ప్రభా.
ఆమేన్.
ఇప్పుడే తాకండి ప్రభా, ఇప్పుడే మండించండి యేసు నామములో. ప్రతి ఒక్కరు యేసు శక్తిగల నామములో మండించబడును గాకనే ప్రవచిస్తున్నాను ప్రభా. ఇప్పుడే తాకండి ప్రభా. ఆ రోజు ఏలియా ప్ర ఏలియా ప్రార్థన చేసిన వెంటనే ప్రభా ఎలాంటి అగ్ని దిగి వచ్చిందో నజరేయుడైన యేసు నామములో ఇక్కడ మేము కలిసి ప్రార్థన చేస్తుండగా అలాంటి అగ్ని దిగును గాకనే ప్రవచిస్తున్నాను ప్రభా.
Thank you. Amen.
ఏలియా ప్రార్థన చేసిన వెంటనే ఎలాంటి అగ్నితో నింపారో ప్రభా, అలాంటి అగ్ని ఇక్కడ కూడా దిగాలి ప్రభా. అలాంటి మంట ఇక్కడ కూడా రగులుకోవాలి యేసు నామములో. ఇక్కడే కాదు ప్రభా, ఇదిగో ఈ చుట్టుపక్కల పల్లెలు, పట్టణాలు, ప్రాంతాలు ప్రతి ఒక్క మూల యేసు నామములో ఈ అగ్ని జ్వాల ప్రభా మాంతుడితో నశించిపోకూడదు ప్రభా. ఆయా తరతరాలు కూడా ప్రభా ఇక్కడ ఆశీర్వదించబడిన సంఘంగా ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఆయా తెలుసుకునే భాగ్యాన్ని దయచేయమని ఇదిగో ఈ ప్రార్థన అంతట్లో తండ్రి ఆయా మీరు ముందుంచి నడిపించినందుకే నీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ప్రభా, ఇదిగో మా ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రం ప్రభు. ఈ మేము నిలబడిన స్థలం ప్రభా నీ పరిశుద్ధ స్థలం ప్రభు. కాబట్టి ప్రభా ఈ ప్రాంతాన్ని రక్తంతో ప్రోక్షిస్తున్నందుకు నీ అగ్నితో నింపినందుకు స్తోత్రం ప్రభా. ఇది ఈరోజు సొంతంగా ప్రభా మేము సంఘంగా ఇది మా స్థలం ప్రభు వచ్చి మేము ప్రార్థన చేస్తుండగా ముందు రోజుల ప్రభా అనేకులు వచ్చి ఇక్కడ స్వస్థత కలుగుడుగా చేసినాము, అనేకులకు విడుదల కలుగుడుగా. అయా ఇదిగో నీ మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అన్నావు ప్రభా. ఎరగని వాళ్ళు వచ్చి ప్రభా రక్షణ పొందుకునే యొక్క కృపను శక్తిని సామర్థ్యం ప్రభా. అయా ఇక్కడున్న ప్రతి బిడ్డకే కాదు ప్రభా, వచ్చిన ప్రతి ఒక్కరికి దయచేయండి. ఇది కట్టడానికి ప్రభా సంపూర్ణ సహాయం అందించమని, భూదిగంతాల నుంచి ప్రభా నీ బిడ్డలందరికీ నడిపించమని, వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభా బలమైన నీ సాధనగా వాడుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు. ఇది ఇప్పుడు మీరు నిలబడ్డారు కదా, అంతవరకు ఇప్పుడు ప్రస్తుతానికి చేసేదన్నమాట.
అవును.